మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ప్రశస్తమైన నామములో మీ అందరికీ ప్రేమపూర్వకమైన శుభములను తెలియజేస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారా? మన జీవితంలో కొన్ని సందర్భాలలో మన హృదయాన్ని బాధ కలిగించేవి లేదా మన జీవితాన్ని బాధ పెట్టేవి కొన్ని పరిస్థితులు ఉన్నాయి. వాటిలో చాలా ప్రాముఖ్యమైనది గత సంవత్సరాల్లో మనం మాట్లాడిన మాటలు కావచ్చు, విపరీతమైన మన ప్రవర్తన కావచ్చు, చేసిన తప్పులు, పాపము అది ఏదైనా కావచ్చు. అవి మన హృదయాన్ని ఎంతో బాధిస్తూ ఉంటుంది, లేదా మన సంతోషాన్ని అపహరిస్తూ ఉంటుంది. ఆ చిన్న చిన్న మిస్టేక్స్. మనుషులు కూడా కొన్ని సంవత్సరాలు గతములో జరిగిన వాటిని మరచిపోరు, క్షమిస్తారు. కానీ గతములో జరిగిన వాటిని వారు మర్చిపోక వాటినే పదే పదే ఏదైనా కొంచెం పరిస్థితి ఏదైనా చెడినప్పుడు వారు మాట్లాడే వ్యక్తులుగా, నువ్వు ఫలానా ఇటువంటి వ్యక్తివి కదా, గుచ్చి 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 నువ్వు ఫలానా, నువ్వు ఫలానా, అప్పుడు ఇలా మాట్లాడేదానివి, ఇలా మాట్లాడేవాడవు, ఇలా ఉండేవాడవు అంటూ గుచ్చి గుచ్చి మన హృదయాన్ని మానసికంగా బాధ పెడుతూ ఉంటారు. మనకు కూడా వ్యక్తిగతంగా దేవుని వాక్యము, సంఘటనలు మనకు ఎదురైనప్పుడు, దేవుని వాక్యం మనల్ని తాకినప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, అవును నేను ఆ రోజు అలా మాట్లాడకుండా ఉండాల్సింది, ఆ రోజు నేను అలా ప్రవర్తించకుండా ఉండాల్సింది అని బాధపడుతూ ఉంటాం కదా. అయితే దేవుని వాక్యము ఏమంటుంది, దేవుడు ఏమంటున్నాడో ఒక్కసారి బైబిల్ గ్రంథములో నుండి యిర్మీయా ప్రవచన గ్రంథం 31వ అధ్యాయం 34వ వచనాన్ని చూద్దాం. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనను. చూడండి, మన దేవుడు ఎంత అద్భుతమైన వారో. ఆయన మనలను క్షమిస్తారు కానీ మన పాపములు ఎన్నటికీ కూడా గుర్తు చేసుకునే దేవుడు కాదు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఒకవేళ దేవుడు అలా గుర్తు చేసుకునే దేవుడైతే తప్పక మన జీవితంలో సంతోషం అనేది ఉండేది కాదు. మనం ఎల్లప్పుడూ దుఃఖ సాగరములో మునుగుతూ ఉండవలసిన వారమే, దుఃఖ సాగరంలో కూర్చోవలసిన వారమే. కానీ దేవుడు అలా గుర్తు చేసుకోకుండా దేవుడు చేస్తున్న మరో అద్భుత కార్యం ఏంటి అంటే, మనం గతంలో ఏ పాపము, ఏ తప్పు, ఎంత విపరీతమైన అసభ్యకరమైన ప్రవర్తన అయినా అయ్యుండొచ్చు, సమాజమే తలదించుకునే విధంగా, మానవత్వానికే సిగ్గు కలిగే విధంగా మనం ప్రవర్తించి ఉండొచ్చు. కానీ దేవుడు మనలను క్షమించి ఆయన చేసే మరో అద్భుత కార్యం ఏంటంటే, పరలోకము చేత కూడా మనల్ని ఒప్పింపజేస్తూ ఉన్నాడు. చాలా ఘనంగా పరలోకం అందరి ఎదుట మనల్ని చాలా ఘనంగా ఆయన పరిచయం చేస్తాడు, ఘనంగా మనలను రుజువుపరుస్తాడు. ఆయన చేస్తున్న కార్యం అది. నిజంగా దేవుని బిడ్డ మనుషుల్లో చూస్తున్నప్పుడు లోకంలో కానీ సమాజంలో కానీ మనుషుల దృష్టి కానీ సహజంగా ఎలా ఉంది అని అంటే, 10 సంవత్సరాల తర్వాత కానివ్వండి, దాన్నే గుచ్చి గుచ్చి నువ్వు ఫలానా వాడవు కదా, నువ్వు ఫలానా దానవు కదా, నువ్వు అలాగ మాట్లాడుతున్నావు కదా అని 10 సంవత్సరాల తర్వాత అయినా సరే మనం మారిపోయి ఉంటాం. అయినా సరే గుచ్చి గుచ్చి అదే దృష్టితో అదే వైఖరితో మనుషులు మన ఎదుట ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నేను ఏమాత్రము జ్ఞాపకము చేసుకొనను. హల్లెలూయా. ఎంత మాత్రము జ్ఞాపకం చేసుకొనను, పరలోకం ఎదుట మీరు నా బిడ్డ అని నేను రుజువు పరుస్తాను ఎంతో ఘనతతో, నేను నిరూపిస్తాను మిమ్మల్ని ఎంతో ఘనతతో అంటూ దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, అపవాది మన జీవితంలో వాడు ఎప్పుడు కూడా ఈ పనిలోనే ఉంటాడు. వాడు సోమరి, వాడు మన సంతోషాలను అపహరించే పనిలో, కాలరాసే పనిలో వాడు ఉంటాడు. వాడు ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. మన హృదయాన్ని ఎట్లా దెబ్బ తీయాలా, దేవునికి ఎట్లా దూరం చేయాలా, పరిస్థితులు నష్టాల ద్వారా ఏ విధంగా దెబ్బ కొట్టాలా, మన మనస్సు ఎట్లా కృంగదీయాలా అని వాడు ఎప్పుడు కూడా నిరంతరాయంగా పనిచేస్తూ ఉంటాడు. అందుకే అపవాది కొన్ని సమయాల్లో, నువ్వు ఆ రోజు అలా చేసావు కదా, నువ్వేం పెద్ద పరిశుద్ధునివా ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ప్రార్థన చేస్తే కూడా దేవుడు ఆలకిస్తాడా, నువ్వు అంత పరిశుద్ధంగా జీవిస్తున్నావా, ఎందుకు వాక్యం చదువుతావు, దేవుని వాక్యాన్ని ముట్టుకోవటానికే నీకు అర్హత లేదు, అంత పరిశుద్ధంగా నువ్వు ఉన్నావా అంటూ ఈ రీతిగా కూడా విశ్వాసుల లేదా దేవుని బిడ్డల హృదయాలను ఈ విధంగా వాడు మాట్లాడుతూ ఉంటాడు. కానీ దేవుని బిడ్డ ఆ టైంలో నువ్వు చెప్పవలసింది ఏమిటి అంటే, నేను యేసు రక్తము చేత కడగబడిన దేవుని బిడ్డను, నా దేవుడు నన్ను అన్ని విషయాల్లో ఘనతతో నా తల పైకి ఎత్తుతాడు. నువ్వు నా జీవితంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరము లేదు. నేను నిన్ను రమ్మని పిలవలేదే. నువ్వు అపవాది సాతానా, నువ్వు నన్ను గుర్తు చేసుకోవాల్సిన, నువ్వు నా దగ్గరికి రావాల్సిన పని నీకు లేదు. నేను నా యేసు రక్తముతో కడగబడి నా దేవునికి బిడ్డగా మార్చబడ్డాను. నేను ఒక దేవుని సైన్యముగా మారి దేవుని ఆరాధిస్తున్నటువంటి వ్యక్తిని. నా పైన జోక్యం చేసుకోవడానికి నీకు ఎటువంటి అర్హత లేదు అని మనం గద్దించాలి. ప్రార్థనలో గద్దించాలి. వాక్య ఆధారాలతో గద్దిస్తూ మనం ప్రార్థించినప్పుడు ఏ విధమైన కల్మషము మన మనస్సాక్షికి కలగకుండా, నేరారోపణ కలగకుండా, హృదయంలో వేదన కలగకుండా, తప్పు చేసామన్న ఫీలింగ్ లేకుండా దేవుడు మనలను పరిశుద్ధపరుస్తాడు. దేవుడు మనలను తన క్షమాపణతో నింపుతాడు. దేవుడు తన ఆనందముతో, సంతోషముతో ఆయన మనలను నింపే దేవుడై ఉన్నాడు. అపవాదితో మనం చెప్పాలా, నాపై నీకు హక్కే లేదు, నేను యేసు రక్తం చేత కప్పబడ్డాను, నేను దేవుని మహిమ చేత నింపబడ్డాను, పరిశుద్ధాత్మ దేవుడు నాతో కూడా నిలిచి ఉన్నాడు అని నువ్వు గద్దింపసాగితే అపవాదిని నీ ప్రార్థనలో, వ్యక్తిగతంగా సంఘములో నీ ప్రార్థనలు నువ్వు గద్దింపసాగినప్పుడు దేవుడు నీ పట్ల తన సంకల్పాన్ని నిరంతరాయంగా కొనసాగించగలిగిన దేవుడై ఉన్నాడు. అందుకే గతాన్ని విడిచి క్రీస్తు తో నడవండి. చాలా మంది గతాన్ని పట్టుకొని నడిపించబడుతూ ఉంటారు. గతాన్ని పట్టుకొని ప్రస్తుతం ఫ్యూచర్ కోల్పోతూ ఉంటారు. గతాన్ని గుర్తు చేసుకుంటూ ప్రస్తుతం చేయాల్సిన వాటిలో డ్యామేజ్ అవుతూ ఉంటారు. గతాన్ని గుర్తు పెట్టుకుంటూ ఎంజాయ్ చేయి సంతోషింపవలసిన సమయాల్లో ఆ సంతోషాన్ని అందరూ సంతోషిస్తున్నప్పుడు గతాన్ని తలుచుకుని బాధపడతా ఉంటారు. ఇదంతా అపవాది ఆ స్పిరిట్ చేసేటటువంటి కార్యములై ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు గుర్తించాలి, మీ జీవితంలో మీ సంతోషాన్ని ఎవరు అపహరిస్తున్నాడు? అపవాది. అపవాదిని గద్దించినప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఈ పోరాటము ప్రతి వ్యక్తి జీవితంలో రక్షణ పొందిన వారిలో ఉంటుంది, రక్షణ పొందని వారిలో ఉంటుంది, దేవుని వాక్యం చదువుతున్న వారిలో ఉంటుంది, దేవుని సేవకుల జీవితంలో ఉంటుంది. ప్రతి వారి జీవితంలో ఉండే అపవాది పోరాటం ఇదే. ఈ పోరాటాన్ని మీరు తరిమికొట్టాలంటే దేవుని ఎదుట మీరు ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలి. ఏమని ప్రార్థన? వాక్య ఆధారాలతో గద్దింపుతో కూడిన ప్రార్థన మీరు కలిగి ఉన్నప్పుడు ఎంత మాత్రము మీరు వాటికి లొంగరు కానీ జయించే వ్యక్తులుగా, గతాన్ని జయించే వ్యక్తులుగా మీరు ఉండటానికి ప్రభువు ఈరోజు మీకు కృప అనుగ్రహించునుగాక. అందుకే మీరు దేని గురించి ఫీల్ అవ్వకండి, దేని గురించి మనసులో పెట్టుకోకండి. జరగాల్సిన వాటిని గురించి, క్రీస్తుకు మీరు ఎంత దగ్గరగా చేరాలో, దేవుణ్ణి ఇంకా మీరు ఎంతగా సంతోషపరచాలో, దేవునిలో ఉన్న సర్వ సంపదలను, సమస్త ఆశీర్వాదాలను మీరు ఏ విధంగా పొందాలో వాటిని గురించి క్రీస్తుతో నడుస్తూ దేవునితో వాటిని విచారణ చేయండి. దేవుని ద్వారా మీరు వాటిని పొందండి. అటువైపుగా మీ దృష్టిని మరలించండి. దేవుడు ఉదయకాలం ఈ మాటల ద్వారా మిమ్మల్ని దీవించునుగాక. మహాపరిశుద్ధుడా, జీవము గల తండ్రి, మీ నామానికి స్తోత్రం. ఎంతమంది జీవితాల్లో గతాన్ని తలుచుకుంటూ కన్నీరు పెట్టుకుని అయా ప్రస్తుతం ఉంటున్న జీవితాన్ని, సంతోషకరమైన సమయాల్ని పోగొట్టుకుంటున్నారో, స్తోత్రం. వారి హృదయాలని బాధించేవిగా, వారి సంతోషాన్ని బ్రేక్ చేసే విధంగా అపవాది తలపెడుతున్నాడు, క్రియ చేస్తూ ఉన్నాడు. హృదయాల్లో అనేక ఆలోచనలను తెప్పిస్తున్నాడు. అపవాదిని దెబ్బతీయటానికి ప్రతి వారిలో ప్రార్థన బలిపీఠం అగ్ని వలె మండాలి. స్తోత్రం. నేను మీ బిడ్డనయ్యా అని ప్రతి వారు ధైర్యంగా ప్రార్థించడానికి, అధికారపూర్వకంగా ప్రార్థించడానికి, అపవాదిని గద్దిస్తూ ప్రార్థన చేయటానికి ఒక్కొక్కరికి కృప అనుగ్రహించమని కోరుతున్నాము. స్తోత్రం నాయన. దుష్టుని బారి నుండి మీ బిడ్డలను విడిపించండి. స్తోత్రం. ఈ కృప, ఈ ఆశీర్వాదం ఒక్కొక్కరి మీద మీరు కుమ్మరించండి. మీ నామానికి మహిమకరంగా ఒక్కొక్కరు నిలపండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. దేవుడు మిమ్మల్ని ఈ దినం ఈ విధంగా దీవించబోతున్నాడు. ఆమేన్.